కత్తిని చూడు, శివాజీ ఎత్తిన కత్తిని చూడు. రోడ్డు మార్గం లేకుంటే, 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 రోడ్డు మార్గం న్యాయం కావాలి.
బ్లడ్ సొసైటీ అని పేరు.
ఇంత దౌర్జన్యం ఉంటుంది నాకు ఇప్పటివరకు సహకరించినాం.
ప్రధాన డిమాండ్ కలెక్టర్ గారిని గ్రామ సభ నిర్వహించమనండి. మా ప్రజల డిమాండ్స్ ఏంటి అని తీసుకోమనండి. ఇప్పటి వరకు మా గ్రామ సభ పెట్టలేదు. పెట్టండి, గ్రామ సభ పెట్టి మా డిమాండ్స్ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి.
మీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు చెప్పింది అడుగుతున్నాం. కొత్తగా మేము మా డిమాండ్ కొత్తగా ఉన్నాయి. మంత్రి గారు చెప్పింది మేము
4-5 కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్ 4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి గానీ ఒక ఎమ్మెల్యే గానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది. అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేట్ ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది. దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది.
మీకేం కావాలని కోరుకుంటున్నారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా? అదొకటి చూడండి. మరి నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.